మన కర్మ ఏ రామ కర్మ ఏర్పాటు చెయ్యమా. జరగబోయే కథ సరూపరాని కథ అన్నారు తల్లులారా. రామ రామ కోదండ రాముడా,
రామ రామ రామ
రామ రామ కోదండ
కోదండ రాముడా రామ రామ రామ
రాజాన రాజులెవరే రామ
రాజు ఎవరే రామ రామ రామ
దేశాన
దొరాలు ఎవరే రామ రామ రామ
ఏయ్!
రామ రామ రామ
అరే వారు కూడా ఏలుతున్నరే
ఏలుతున్నరే రామ రామ రామ.
అరరరరి ఎన్నికొండ పరిపాలించే లోకాల సంగమయ్య పంచన్నగిరిని పరిపాలించే అడవిలో పార్వతమ్మనైనా సత్యలోకం పరిపాలించే బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుని వారి అడవిలో సరస్వతి వినమ్మా. వైకుంఠం పరిపాలించేది విజ్ఞానమూర్తి విజ్ఞానమూర్తి వారి అడవిలో లక్ష్మీ దేవత. రాజాన
రాజులెవరే రామ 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 దొరాలెవరే రామ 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 ఏలుతున్నరే రామ రామ రామ.
అరరరరరరరరరే ఢిల్లీ కోట నగరమేడి వాడు రాజు డాల్నాయుడు డాల్నాయుడు వారి అడవిలో శాంతి మన దేవినమ్మా. శాంతి మన దేవి మరి అటువంటి డాల్నాయుడు తోడ పుట్టింది ఒక్కగాను ఒక్క చెల్లె డాలవనైనా అమ్మమ్మ. రాజు డాల్నాయుడు కలిగిరేవి చెల్లెలు సావి పెంచి పెద్ద చేసి కరువు కోట నగరం అయినా మరి కోటపురి పట్టణం అయినా అదిగో చెల్లెలిచ్చి పెళ్లి చేసినమ్మా. కోరి పుణ్యం కొద్దీ రాజమైతరా రాజమల్ల ఏలబట్టేనా ఏలబట్టేనా. మరి అటువంటి రాజు పుణ్యం తోటి రాజమేలుతున్నాడు. గానాడు వీరమందు కాదు మాయమ్మ. రాజు డాల్నాయుడమ్మా.
అమ్మలారా శాంతిమన దేవుడు డాల్నాడి కూడినాడు కాపురం చేయంగా కలిగింది వల్ల గర్భాన ఇద్దరు కొడుకులైన మరి పెద్దవారి పేరు రామనందుడు వాడు రామనాయుడైనా, మరి రెండో వారి పేరు భీమనందుడు వాడు భీమనాయుడైనా. మరి పెద్ద కొడుకు పెళ్లి చేస్తే మరి కోడలు పాపదే వచ్చినావి. మరి రాజేమో డాల్నాయుడు పుణ్యముతోటి రాజు వేలుతున్నాడమ్మా. ఊరేలే రాజు ఉత్తముడైతే పాలాగజనుడు పాలు వంగినట్టు వంగునాట. ధర్మంగా రాజు మేలుతాండు రాజురా. మరి ఎంతటి మగవాడైనా అదిగో భార్య చేతి అన్నానికి ఇంటికి అత్తడాట. కాలేజీ గంట కొట్టి కత్తిరి బంధు పెట్టి వన్నెల వంచిన భుజాలు చేసుకొని బంగారు నాగవద్దల చేత పట్టుకొని భార్య చేతి అన్నానికి రాజురా. రామ రామ ఓ రామ రామ ఓ రామ అలాగే రామ రామ ఓ రామ రామ ఓ రాజులా రాజు రాజు నాయుడైనా వాడలైనా వెళ్ళినాడా వారి వేడాలు లేనాడా నీరు నిమ్మాలు లేనాడా నీరవేణి దాటినాడా గడిగోడాలు లేనాడా అరరరరరే రాజు దానాయుడు కనుక నీ భార్య వాదుకు రానవత్త ఉన్నాడమ్మా. ఆ భార్య ఉండే
అనుకైనా
పేరు పెట్టి భార్య ప్రేమతో వెళ్తాడు. అరలే బామరావే భర్తనచ్చిన బామ బామా శాంతిమణి దేవి, ఏయ్ బామా శాంతిమణి,
ఓ నేరుగా నాయకత భగవాన్ నాయకతేరా భగవాన్
నువ్వే నా పిల్లలు అనుకుంటానా?
ఓ మీ మొగలు మగవాడు నీకు పుట్టిన నాయకత్తనేవరు
సరే తెల్లగా ముందుగా ఇల్లు కాబట్టి ఇంటికానే ఉంచి ఒక్కనాడు కాదా పిల్లలు.
తెల్లగా ముందుకుంటే పిల్లమైతే భగ్గ పనికుంది భార్య అని సుకుమారి.
అబ్బా పిల్లలు ఒకసారి పిల్లలు
భగవాన్ అడుగు నాయకత్వం అడుగు.
దండ శాంతిమణి
అయ్యో ఏమున్నాయని దాస్తానే కాదు పిలుస్తావు.
దా దా నువ్వు నా దొరసాని ఏం చెప్తాను?
ఓ మేడం, అయ్యచ్చి అసలు ఆపేడు కదవా?
మేడం మేడం అయ్యొచ్చు నా అవసరం.
రామ రామ రఘునందన దేవి శారదా. గుడుగుడు బంతులార గుణవంతులార కురుచున్న ప్రజలార ఓ లోకులార, మరి చెప్పేది లోకులు వినేది లోకులు వినండి జనులార. ఈ పుణ్యశాస్త్రము అన్నా చెల్లెళ్ళ వనవాసం చెప్పబోయేటి కథ సరూపరాణి కథ. వచ్చిందే కొత్త అంటే లేచిపోయారు ఉత్త అన్నట్టు చెయ్యద్దు. మరి గంగల వల గంగ మా తల్లి అమ్మ గంగమ్మ వివరాలు మరి ఎట్లా ఉండెను? త్రాగేడు గంగ తలగోసుకునేది గంగ, కుండలు పోసేడు గంగ, కూరట్ల పోసేడు గంగ, తొక్కేడు గంగ, మొక్కేడు గంగ, సకల శాండాలను వాపేటి సత్యావీర గంగ. మరి దానవ మానవ యోధాన యోధులకు భారీ దానవే ప్రాయశ్చిత్యము కనుక నీరు లేని జగము నిమిషం ఉండబోదు, గంగలేని జగము కడియాకబోదమ్మా. అగో అందుకొరకని గంగాదేవి నిలిచి గద్దేసి మరి జగతిలో ఉన్న శారదమ్మను నిలిచి చెయ్యెత్తి మొక్కి కృష్ణ 72 రేవులు గలదలిసి ఎవరేదో వండిన వారే వాడిరి. రామ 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 రాజాన రాజులమ్మ రాజులు వారు రామమ్మ దొరల్లా దొరలైనా రారా దొరలెవ్వరు దొరలెవ్వరు ఎవరేల మంది ఇల్లు కూడా శాంతిమణి దేవినమ్మా.
చేపలకు రారా,
ఎండి బంగారు పుష్పరాగాలు వరణాభరణాలు వారికి అగంధ భూషణాలు
చేపలకు ఇది ఎత్తున్నా, అది వస్తుంది.
దన్న శ్రీమంతులై ఉన్నది. వాళ్ళ గర్భాన్ని మాత్రం అనగలేని ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు రామునంతటి వాడు రామనాయుడు, చిన్న కొడుకు పేరు భీమునంతటి వాడు భీమనాయుడమ్మా.
ఉన్నారా
పెద్ద కొడుకు మేము పెళ్లి చేసిరు. ఆడపిల్ల కోడలు పేరు పాపదే ఉన్నదమ్మా. వాళ్ళ గర్భసాన కలిగిన ఆడపిల్ల వేరు. అయ్యో కోట్ల సంపాదించిన కోడలు బిడ్డ కాదు. అది మేము అనేటప్పుడు అట్లా అంటాం, దీన్ని ఇట్లా అనాలి, అది అట్లా అనాలి.
రెండే మరి మూడు.
అయ్యా కొడుకులు కలిగిన నాకు ఒక బిడ్డ ఉంటే కొడుకులతోటి కోటి అన్నారు, బిడ్డలతోటి బలగం అని అన్నారు. నా గర్భాన నాకు ఆడపిల్లలు లేరని ఏడేడు మేడల్లా బాధపడుతుందమ్మా. కలి ఏడు మేడలు కాదు దేవుడా, కొడుకులు ఉండి బిడ్డలు లేరని బాధపడుకుంటూ ఉన్నాడు. కత్తిరికాడు రారాదు కలి ఏడు మేడలు వచ్చి పేరు భార్యను ప్రేమతోటి విలువంగా భర్త విలిచిన వెలుగులు బాల శాంతి దేవి భర్త విలిచిన వెలుగులు శివనం పెట్టింది. కళ్ళ కత్తిన దుఃఖాన్ని కడుపు కట్టుకున్నది. నా భర్త రాని వచ్చిండు, నా భర్త ఏడు పోతున్న నా భర్తను నియమని హెచ్చు మాట పలుకును. ఇప్పటికప్పుడు అన్నారు ఆడపిల్లలకు సేవల్ల సేవ సేవ గొప్పదు అంటే పతి సేవే గొప్పదు అని అన్నారు. అబ్బబ్బా భగవంతుడు సేవ బాధ పెట్టి ముందు భర్త సేవ చేస్తాడు కోని ఆడపిల్ల చూడు కడుపులో దుఃఖం కడుపులో దాచుకున్న చెమ్ముతోటి ఉదకాలు చేతులు నివాళి పెట్టుకోని
బేబక్క.
శ్రీరామచంద్ర నన్నేలాలేవా నన్నేలాలేవా
నారాయణ
శ్రీరామచంద్ర నన్నేలాలేవా నన్నేలాలేవా నారాయణమూర్తి.
శ్రీరామచంద్ర
నన్నేలాలేవా
నన్నేలారేవా నారాయణ
శ్రీరామచంద్ర నన్నేలాలేవా నన్నేలాలేవా నారాయణమూర్తి.
దబా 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 12 వందల బాల పందిరి వేడి నిలుచోని ఉన్న భర్త వేడిగైనా అలా భర్త
పాదాల
కొలువుదీరి వార శాంతి వారి
మంగళారతి.
ఇంటివాడు వాడానికి బిడ్డవాడు వాడానికి ముని వీరని ముసలోడు వాడని ముది ముందు కూడా రాదు పక్క ఉన్నాడు వాడని బదనముల భార్య అయ్యరాదు. అగో సతితోటి పది పతి తోటి సతి సతి లేనిదియా పది కోని పతి లేనిదియా పవనికే రాదు. మందిరాలు ఆగారు దొంగలు బంగారు కోటి వేలు ముచ్చారు నెత్తి మీద మిత్తారు నా దొంగ తాయితా. కుడి పాదం కడిగింది కుడి కుర్రలతోటి శుద్ధి పెట్టింది, ఎడమ పాదం కడిగింది ఎడమ కుర్రలతోటి శుద్ధి పెట్టినమ్మా. అయినా నీ కాళ్ళు పాడవడా?
అత్తత్తనే కాలు పడమంటారు, అత్త కాలు పడమంటారు, ఏమి ఇష్టమైతే లేదు.
గట్ట గట్ట కాదు, ఒక్క రోజు కాదు, 2 రోజులు, ఇన్ని రోజులు నీ కాళ్ళు కడగబడుతున్నా ఒక్కనే నన్ను అరుగుతానే నా కడుగుడు తప్పుతుందా?
ఆయన భగవంతుడా పిల్లలు, నువ్వు కడుగు తరిగేందుకే నువ్వు ఉప్పి అనుకున్నావా, చెక్కి అనుకున్నావా, లక్కే అనుకుంటావా? ఊరి కింద తిననే పడితే ఉప్పు కారం ఉన్న చెత్త ఊరుతుంది కానీ ఎందుకు అరుగుతుంది పిల్లవా?
అంటే ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది అసలే కదా.
అరగదు అరగది.
మనం ఇప్పుడు రాంగా చూసింది ఏంటిది?
ఎవరు చూసినావు?
అయ్యో ఆ హోటల్ కాడ మనం పోతుంటే మనకి ఎదురు మొక్క అయినా రాలేదా?
అదే పరకాల బస్ స్టాండ్.
ఆయన చూసి మీరు అంత ముఖం తిప్పుకుంటుంది.
అబ్బో ఎందుకో
పాపం నేను ఒక్క 10 రూపాయలు ఉంటే దానం చేసిన,
ఆ పైసలు ఎక్కడి పొత్తులేరా? నేను సొంతం
నేను దానం చేయంగా చూసిన ఆయన చేతుల కాళ్ళకు ఏళ్ళు కనబడతలేవు. ఓ దేవుడో, వాళ్ళ భార్య ఎంత అదృష్టవంతురాలో. ఆమె కడుగుతూనే ఇవరు కడుగుడు తప్ప కడుగుతాను, నీ కాళ్ళు అరిగిందన్న కూడా కడుగుడు తప్పుతాను. రోజుకొక ఊరు నీళ్ళతోటి నీ కాళ్ళు కడుగుతాను కాదు నయ్యా.
ఆయన ఎట్ట మనిషి పిల్లో అచ్చిన అనుకుంటారా? వారు కడుగు తడిగినవి కాదు.
మరి ఎట్లా అరిగినాయి?
పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడు, ఏ పాపం చేసుకున్నాడో వారికి లేచింది పెద్ద రోగం అంటే కూలి కుట్టాది రోగం కాదే.
ఓ దేవుడు, అది కడుగు తరిని కదా పూర్వజన్మ పుణ్యమేనా?
అవునవును,
ఆ జన్మలకు అసలు పుణ్యం నువ్వు ఒక్కటన్నా చెయ్యలేదా?
చేయలేదు చేయలేదు చేయకపోతే
వాళ్ళ భార్య కరువు తప్పినట్టు నాకు కూడా కరువు తప్పనంటే ఆయన వేసిన గుడ్డ నీకన్నా.
నేను కాదు, నాకు నేను కాదు, అక్కడ నాయకత్వం నీకే వచ్చింది భగవాన్ సావురా.
నువ్వు కాదా?
మేము మగవాళ్ళ కాదు, నాకు అక్క చెప్పాను.
ఒక్క పూట పిల్లని కాదు.
అట్లనేమో అసలు నీ మేనమో కాదు పక్క మంచం.
ఎట్లయినా మంచిగా మేము దగ్గరనే ఉన్నది. ఆయన అందుకని అనుకుంటున్నా. అరు నాకైతే మన కంచం మంచం వేరైతే ఆ లోడు బంద్ అయితే ఆకిట్ల కడంచ నాదైతే ఇంట్లో మంచం నీదైతుంది.
అయ్యా కంచం మంచం వేరైంది నీకే. అక్కడికత్తే చిన్నపురాన్ని ఇడిచిపెట్టి పో, నీ శనిగర కిట్ట సాయికుంటది.
ఎవరకు?
అయ్యో కంచం వేరనంటే ఏ కూలి మిరపకాయలు తెంపబోయి కంకులు తెంపబోయి
కంకులు తెంపరు, ఇస్తారు.
ఇస్తారు.
కంకులు ఇస్తారు, కంకులు తెంపరు,
ఇస్తారు.
ఇస్తారా ఇస్తారా
ఇస్తారా?
ఏ కూలి అయితే అన్ని చేసుకొని నిన్ను సాదుకుంటే కలిగిన అయ్యా. పంచం వేరైతే బతక కానీ మంచం వేరైతే నేను ఒక్కరోజు బతకనే అయ్యో. రమ్మని భరతను
తీసుకొని రామ రామ
బంగారీ భవనాలు దేవరా
రామ.
సూర్యులు ఇల్లు ఇల్లు వేడి వరసలు తీసుకొని వచ్చి కూర్చుండే కుర్చీలు వరకు మెత్తలు పెట్టింది. ఆకలి కొరకిచ్చింది, ఆవుల మధ్య దూబల కొరకిచ్చిందో చల్లే.
ఏ చిట్టి లొల్లి పెట్టుకోకుర్రా. అయ్యో
ఎవరు నల్లి పెట్టినా ఎవరు తీసుకొని పోతారు, కుయ్యమని కూడా కూర్చోవాలి.
ఆయన లొల్లి అంత పడుతుంది మామూలు కాదు. అమ్మమ్మ ఆకలి కొరకు ఇచ్చింది, ఆవుల మధ్య దూబల కొరకు ఇచ్చింది, ఈ దూడలాది మజ్జిగ. ఇక నేను అన్నం పెట్టా ఆయన తోటి మాట్లాడి సిరికలా నువ్వు చిన్న వచ్చుకుంటే కాయలు పెట్టిన మామిడి వాళ్ళే ఎక్కడ చిన్న పోతా.
మనోళ్ళు ఎడతాను ఒకసారి ఆడి వీరాపో. ఇంద్రక్క ఇట్లా ఎడతాను వీరాపో.
ఎందుకు చిన్న బావ నీ రంగల్ల మొగడైతే అడగపోతాడా?
ఆయన అసలు అడిగినప్పుడే నా తిప్పి ముందర పెడతా.
ఆయన అడిగినప్పుడే నాదంత కొన్ని పాడు చంపితే కదా ఏంటి నా తిప్పి ముందర పెట్టేది?
అరే నీ మనసు ఉన్న మాట ముచ్చట్లే చిట్టి, లేకపోతే అంటారా?
అమ్మా ఇంకా శిష్యనా కొల్లా అంటే
నా పిన్న ఇంకా శిచ్చేనారా?
ఎవరికో ఏదో కూడా ఇంకొకరు ఇంకా ముసలి దాన్ని సీరియల్ ఎట్లా పిలుస్తాడు అడిగానా?
ఆ
చిట్టి అని పిలుస్తాడు. నీకు ఎట్లా మానవ అనిపించలేదు, నన్ను చిట్టి అంటలేవు.
ఆ
మరి నువ్వు పని చెప్పే చేసుకోరా?
ఆ చిట్టి ఆయననే ఉంటాను దొరికినా బావా అంటాను.
ఆ అరే
80 ఏళ్ళకు ఉన్న వాళ్ళు చిట్టి అంటే బావా అనుకుంటారు.
ఆహాహా
నా పేరు నువ్వు చిట్టి అంటాను. ఇంకా
ఆహాహా
అయినా సుఖం దాచుకుంటే దానికి అట్టే కనపడతాను.
అది
అమ్మమ్మ నా భరత నిజంగానే ఎందుకొరకు చిన్న ఆయన బావ అడగబోతా అడిగినప్పుడు నా మనసులో ఉన్న మాట నా భర్త తోడు చెప్పుకుంటా. అయ్యయ్యో నే దేవుడు, అయ్యయ్యో నే దేవుడా, అమెరికా లాంటి మనం ఉంచుకునే అవసరానికి మాట్లాడలేము, ఎలాగో నాకెంత లొల్లైనా మంచిదే,
మాట్లాడలేము, ఎంత చెడ్డ లొల్లైనా మంచిదే.
ఎంత చెడ్డ కొన్ని పాట తెంపుతావో గాడిద కొడక లొల్లే లొల్లి లొల్లి పాడు మంచిది ఉంటుంది, చెడ్డది ఉంటుంది. అరే
అవ్వా లొల్లిగా రెండు రకాలు ఉంటాయి అవ్వా.
అంతే ఎట్లా
ఏంటిది ఏంటిదో
ఏంది ఇంట్లో
ఇంట నుంచి లొల్లి పెట్టుకొని మీరు చదువుకుంటారో మంచి లొల్లి.
మంచి వెళ్ళి
ఇక నీ కోపం వచ్చి నీ మొగనికి బజార్ ఎక్కినా నోట్లో ఉచ్చా సాడన్నావు అనుకో, అది చెడ్డ లొల్లి.
మీరు కూర్చో, ఏడుతుడు బంద్ చేయండి.
అది గది
గట్లాంటి బూతులు మాట్లాడతామారా మేము? బూతులు రావు మాకు. మేము ఎర్రగొల్లం బూతులు తిట్టాంరా, ఎర్రగొల్లం.
ఏం గోళ్ళు పెద్ద కర్రగా ఎందుకున్నావు అవ్వా?
నీ తాడు తెంపితే కదరా కులం రా.
అందులో అయితే మంచాలు
అయితే ఎర్ర
కర్రగొల్ల కులం అంటే నీకు ఎరికానా? వాళ్ళంతా కర్రగానే పాడుపడతారా?
ఏమో ఎర్రగొల్ల అంటే ఎర్ర ఉంటారు.
మంచాలు గుడిసెలు ఉన్నాయి.
ఎర్రగొల్ల కర్రగా అనుకున్నావు.
సాయినారు పోయా.
సైన్ అనుకున్నాడు.
ఏమన్నా
భార్య భర్తలు కాదు భవనాలు నిండిలు భార్యల కన్నా చూసిన ఈనాడు రోజాన రోజు నా భార్య కిలకిల నవ్వుకుని వచ్చి నా ప్రాణాలు కడుక్కొని పైసలుకునేది. ఇవాళ సిరికరాని ఒక చిన్న ఉతుకుని అవసరాన్ని ఒక ఉతుకుని కాయలు ఉంటే వాడు వాళ్ళ కడ చిన్న భార్యరా. మగవాంది కష్టం అంటారు, ఆడదాంది ఇగురం అంటారు. ఇగురంతో 20 మందిని సాదవచ్చు, పని చేసి 10 మందిని సాదలేదు. భార్య భర్తలు ఒకటైతేనే బ్రహ్మదేవుడు మెచ్చినన్నాడు.
సతిమ్మ పురుషులు ఏకమైతేనే సర్గలోకం దారన్నారు. ఎడ్లు బండికి కట్టెలు మోస్తేనే ఓ కట్టు కట్టెలు మోసునన్నారు. గతి లేని సంసారం చేయవచ్చు కానీ మతి కలవని సంసారం చేయలేము. మతి లేని సంసారం చేయలేము, శృతి లేని పాట పాడలేమన్నారు. నా భార్య చిలకలాని ఒక చిన్న ఉతుకున్న అవసరాన్ని ఒక కాలు చూపుకున్న కాలి కొంచెం ఆవిడల కడ చిన్న బాయరా. ఇల్లాలు చిన్న పోతే ఇల్లంతా చిన్నమైనట్టు అంటారు. అందుకే అన్నారు, ఇంత కోడలేచిన సంసారం ఎత్తది, అడి మీద రైతు ఏడ్చిన రాజ్యం నడవబోదన్నారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం అది దాకా పోదన్నారు బామ్మ. నా భార్య ఎందుకొరకు చిన్నపోయిందో మనసులో నా మాట అడుగుతున్నాడు రాజే డాల్నాయుడైనా. అలలల కోమలిని వెందుకొరకు చిన్నబోదివే బాబా, కోమలిని వెందుకొరకు అలలే కోమలిని వెందుకొరకు చిన్నబోదివే బాబా, కోమలిని వెందుకొరకు. మనసులున్నా ఆడవేల బావే బాబా, మనసులున్నా మాటలైనా. అయినా కమ్మలు కమ్మలంటే చిన్న పోరగాళ్ళు ఈ రోజులలో కమ్మలు ఎట్లా పెట్టుకుంటారో ఆంజనేయ స్వామి గుళ్ళో గంటలు ఉన్నట్టుంటారు, చెవిలో చిన్న గంటల గంటల కమ్మలు ఉంటాయి. తెచ్చి వాళ్ళతో లొల్లి పెట్టుకొని నీకు మెరిసే కమ్మలు నేను తెచ్చిపోయినావా? పూలో పూలో అంటే ఇప్పుడు పూలు దొరుకుతారు కానీ అందరు సోకులు పడ్డాడు.
ఓహో
నా పెన్న సోకులు పడతాను. ఇక మొత్తం ప్లాస్టిక్ పూలే వేసుకుందా జరగిండా. చీరలో చీరలు అంటే మంచి మెరిసే చీరలు పట్టుకొని రా.
ఓహో
ఏం చీర? పీతాంబరం పట్టు చీరేనా? పట్టు చీర ఏమైతే ఎత్తిపోయినావా?
అయ్యా సిరులు సిరు అంటే బాగా తెచ్చారు. మండే మండే ఆడే సిర్రు కానీ ఒక్కడెక్కడ రాదు. ఇది ఒక పట్టు చీర ఖరాబ్ అయిన మంచిదే కట్టుకోమని ఇచ్చిర్రు. పట్టు చీర కానీ కాయితో కట్టుకున్నా కానీ నేను మందం కల్లా మనిషిని అయితే నాకు మూడే సింగులు వచ్చినాయి. సంగతి లోపల లంగ కనబడుతుంది.
నువ్వు లంగా అన్నవాళ్ళ పొలగాడు వచ్చి వీడియో తీస్తాడు. వంగవాడి వంగవాడి
ఓ రామశంకర పొలగా సార్
ఆ లంగ వచ్చి ఈ లంగా తీస్తాడు. ఇక మనసులున్నా
ఆడవేల బాబే
మాట తెలుపావే బాబా మనసులున్న మాటలైనా కోమలి నీకెందుకు కోమలి నీకెందుకు బామా శాంతిమణి దేవి. మనకేమి తక్కువ ఉన్నది? కాదు దాకా కల్లాడు ఢిల్లీ దాకా మూడు మానవాళ దేశం మరాఠ రాజ్యం ఇట్లా సంపద అట్ల భాగ్యం ఉన్నదమ్మా. ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు పెళ్లి చేస్తే కోడలు బాబుదే వచ్చానమ్మా. కోడలేమన్న మాట అన్నదా, కొడుకులేమన్న మాట అన్నారు. పగవాడు కొట్టినా పాలువాడు కొట్టినా లేక నీ అవ్వయ్య రాజులు ఆదికచ్చిన బామ చిన్నవైన కారణము కాదే బామ. ఓ బామ శాంతిమణి దేవి బామా. ఏయ్, ఎందుకొరకు చిన్నమైనవే?
తిన్న తిండి లేకనా, మరి కట్టుకున్న వస్త్రము లేకనా, ఎందుకు చిన్న అయినవే?
తిన తిండి లేకనా, కట్టుకొని వస్త్రము లేకనా, ఎందుకొరకు చిన్నమైనవే?
అరే
ఏయ్, ఎందుకొరకు చిన్నమైన అంటారా?
ఆహా,
తినా తిండి లేకనా, కట్టుకోని చీర లేకనా?
తిన తిండి లేకనా, పెట్టుకోనా?
కట్టుకో.